చేసి
ఆత్మహుతుల ఆత్మరక్షకుల. నేటి కోసం ఏర్పాటు చేయబడిన అంశం ఆత్మహుతుల ఆత్మ రక్షకుల. నేడు ఎక్కడ చూసిన యుద్ధాలు, ప్రమాదాలు, దేశానికి దేశానికి మధ్య ఎన్నో అణుబాంబులు, ఇలాంటివి ప్రపంచంలో జరుగుతున్నాయి. ఒకరికి ఒకరికి మధ్య ప్రారంభమైన సమస్యలు ఈరోజు పట్టణాల మధ్య, గ్రామాల మధ్య, చివరికి దేశాల మధ్య కూడా యుద్ధాలు జరుగుతున్నాయి. ఏ రోజైనా ఎందుకు యుద్ధం జరుగుతుంది అని ఏ రోజైనా మనం ఆలోచిస్తే, దేశంలో కానీ ప్రజల మధ్య కానీ ఎందుకు తగాదాలు, యుద్ధాలు జరుగుతున్నాయని మనం బైబిల్ని అడగగలిగితే, బైబిల్ అద్భుతమైన ఒక మాట చెప్తుంది. యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక చూడండి, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం, మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగు? మీ అవయవములలో పోరాడు.
మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. యుద్ధం ప్రారంభమైందంటే యుద్ధానికి ముందు శరీరములో పుట్టే భోగ ఇచ్చల వలన కలుగుతుందన్న సంగతి మనకు అర్థం కావాలి. శరీరంలో పుట్టే కోరికలకే, కోరికల వలనే యుద్ధం ప్రారంభమవుతుంది. అంటే ముందు మొట్టమొదటి ఎక్కడ ప్రారంభమవుతుంది అంటే శరీరంలో, తర్వాతే బయట ప్రపంచంలో యుద్ధం. ఒక తగాదా ఎందుకు జరిగింది వీధిలో అని అడిగారు అనుకోండి, ఫస్ట్ ఆ అమ్మ ఒక మాట అన్నది. ఈ మాట ఎక్కడ పుట్టింది? శరీరంలో పుట్టింది. ఈ మాటకి వేరొక ఆమె ఏం చేస్తుంది? అగ్ని రాజేస్తుంది. అంటే ఆమె ఒక మాట. అంటే ఇవన్నీ ఎక్కడ పుడుతున్నాయి? శరీరంలో. అలా ఈరోజు దేశాలకు దేశాలకు మధ్య, పట్టణాలకు పట్టణాలకు మధ్య, కులాలకు కులాలకు మధ్య, మతాలకు మతాల మధ్య ఎందుకు ఈ పోరాటాలు, యుద్ధాలు జరుగుతున్నాయంటే ప్రధాన కేంద్రం శరీరం. అదే దేవుడు చెప్తున్నాడు. అంటే ప్రపంచంలో జరిగే దేనినైనా బైబిల్ దగ్గరికి వచ్చి ఆలోచిస్తే ఎందుకు జరుగుతుందో బైబిల్ చెప్పేస్తుంది. యుద్ధాలు ఎందుకు జరుగుతాయంట? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా. అంటే ముందు ప్రారంభమయ్యేది శరీరంలో యుద్ధం, ఆ తర్వాతే ప్రపంచంలో యుద్ధం. అయితే ఈ ప్రపంచంలో యుద్ధాలు ఎన్నో జరుగుతున్నాయి. ఆ యుద్ధాలకి ఒక్కొక్క దేశం ఒక్కొక్క ఆయుధాలని ప్రారంభించి యుద్ధం చేసేది. మనకు ముందుండిన తరంలో యుద్ధం ఎలా జరిగేదంటే, బాణాల ద్వారా యుద్ధం చేసేవారు, అలాగే బల్లెముల ద్వారా యుద్ధం చేసేవారు, కర్రల ద్వారా యుద్ధం జరిగించేవారు. అలా కాలము జ్ఞానం పెరుగుతున్న కొలది మనిషి ఏం చేశాడంటే, ఈ కర్రలతో కాకుండా మనం ఇనుపు ఆయుధాలను, పనిముట్లను వాడదామని కత్తి, బల్లెము వంటి వాటిని ఉపయోగించాడు. రకరకాల ఆయుధాలను తయారు చేసుకుని వాటి ద్వారా యుద్ధం జరిగించేవాడు. ఇది ఒక్క మనిషినే చంపగలం లేదా ఒక పది మందిని, తక్కువ మందిని చంపగలమని తర్వాత ప్రారంభించిందే. చెప్పండి, దగ్గరుంటేనే చంపగలం, ఒక కత్తితోనైనా ఒక ఆయుధంతోనైనా దగ్గరుంటేనే చంపగలం. కనుక దూరం ఉన్న వ్యక్తిని కూడా మనం చంపాలి యుద్ధంలో అంటే ఏముండాలి? తుపాకీ. తుపాకీని కనిపెట్టుకొని ఆ ఫిరంగుల ద్వారా మనిషిని చంపడం బ్రిటిష్ కాలంలో ప్రారంభమైంది. అదే అయ్యిందో లేదో కొద్ది రోజులకి మరికొంతమందికి మరొక ఆలోచన వచ్చింది. ఏంటి ఆలోచన? ఒక ఒక గన్ను ద్వారా, ఒక తుపాకీ ద్వారా కొంతమందిని చంపగలం, అది ఎన్నిసార్లు పేలిస్తే అంత వ్యయం ఖర్చు అవుతుంది, దానికి చాలా ఖర్చు అవుతుంది, అనేక సార్లు దాన్ని ఉపయోగించాల్సి వస్తుంది. ఒకేసారి పది మంది లేదా యాభై మంది లేదా వంద మందిని చంపాలంటే బాంబును కనిపెట్టారు. పేల్చే బాంబును కనిపెట్టి ఆ పేలుడు బాంబుల ద్వారా అనేక మందిని చంపేవారు. ఆ తర్వాత యుద్ధానికి ఈ ఈ బాంబులు ఎన్నిసార్లు విసిరుతాం, ఎన్నిసార్లు వేస్తాం, ఇంతకంటే పెద్ద బాంబును కనిపెడదాం, ఇంతకంటే పెద్ద వాటిని కనిపెడదాం అని కనిపెట్టిందే అణుబాంబు. ఆ దేశంలో ఉండి ఈ దేశంలోకి వచ్చి యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. ఆ దేశంలో ప్లాన్ వేస్తే అది ఎక్కడ పడాలో టార్గెట్ మనం నిర్ణయిస్తే అది వచ్చి ఆ దేశం ఆ ప్రాంతంలో పడిపోద్ది అనమాట. దాన్ని అణుబాంబు అన్నారు. బాగానే ఉంది అంతవరకు. రకరకాల ఆయుధ ఆయుధాల ద్వారా మనిషిని చంపడం ప్రారంభించారు. చంపి చంపాలి అని ఎవరికైతే చెప్తున్నారో ఆ మనిషి ఒకవేళ మనసు మనసు మారిపోవచ్చు, ఒకవేళ నిర్దేశించిన ప్రదేశంలో అది పేలకపోవచ్చు, పెట్టిన తర్వాత అది ఫెయిల్ అయిపో ఫెయిల్ అయిపోవచ్చు. బాంబు పెట్టారు, దానికి నీరు తగిలింది అనుకో, ఏమవుతుంది? అది బాంబు పెట్టారు, దాని బ్యాటరీ వైరో ప్రాబ్లం వచ్చింది అనుకో, ఏమవుతుంది? పేలదు. ఒక నిర్దేశాన్ని పెట్టారు, అది జరుగుతుందో జరగదో తెలీదు, టైంకి పేలుతుందో పేలదో తెలీదు. కాబట్టి మనిషి ఆలోచన ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలుసా? వస్తువుల నుంచి మనకి ఇక నా యుద్ధం వద్దు, మనుషుల్ని చంపడానికి మనిషిని ఆయుధంగా ఉపయోగిద్దాం అన్న దగ్గరకు వచ్చింది. దాన్నే మానవ బాంబు అంటారు. మనిషినే మనం ఒక బాంబులాగా తయారు చేసేస్తే మనిషి తప్పడు కదా, ఏదైనా గురి తప్పుతుంది కానీ మనిషి తప్పడు కదా అని మనిషినే చిన్నప్పుడు నుంచి ఒక పెద్ద అణుబాంబులాగా తయారు చేద్దాం. వాళ్ళకి చిన్నప్పటి నుంచే మనం మనం చంపాలి, అందుకే పుట్టాం భూమి మీద అని నేర్పించాలని నిర్ణయించినదే జిహాద్. జిహాద్ అంటే దేవునికి సేవ. ఏంటా సేవ? నువ్వు నమ్ముతున్న దేవుడే మనుషులందరూ పుట్టించాడు. నువ్వు నమ్ముతున్న దేవుణ్ణి నమ్మని వారంతా దేవునికి అయిష్టులు. కనుక నిన్ను నమ్మని వారిని చంపడమే దేవుని సేవని దేవుడు చెప్పాడు. కాబట్టి నువ్వు చిన్నప్పటి నుంచే నిన్ను దేవుని నమ్మని వారిని అందరిని నువ్వు చంపేయాలి అని నేర్పించి నేర్పించి ఆయుధాలుగా వదులుతున్నారు. వాళ్ళు చ వాళ్ళు ఏం చేయమంటున్నారంటే బాంబులు పెట్టి చంపమంటున్నారు. అవసరమైతే నువ్వే బాంబుగా పేలిపోవాలి అని చెప్తున్నారు. ఎవరి పేరు చెబుతున్న వాళ్ళు చచ్చిపోతున్నారు, తమ ప్రాణాలను వారే తీసుకుంటున్నారు. వారితో పాటు చాలా మందిని చంపుతున్నారు. దానికి పెట్టిన పేరు శాంతి యుద్ధం లేదా దేవుని చదువుకున్నాక జిహాద్, దేవుని సేవ అని దానికి పేరు పెట్టారు. వాళ్ళు చచ్చిపోతున్నా కూడా ఏమని చెప్తారు తెలుసా? జిహాద్ అని చెప్పి చచ్చిపోతారు. జిహాద్ అంటే దేవునికి సేవ. ఏంటి? ఒక మనిషిని, కొంతమంది మనుషుల్ని చంపడం సేవ. దేవుడు అలా చెప్తాడంటారా? చెప్తారా? దేవుడు చెప్తాడండి? ఎందుకు చెప్పడు దేవుడు? భూమి మీద ఉన్న ఒక మనిషి ఇంకో మనిషిని దేవుని సేవ పేరిట చంపొద్దని ఎందుకు చెప్తాడో తెలుసా? చంపమని చెప్పడు, చంపొద్దని చెప్తాడు. ఎందుకో తెలుసా? మనుషులంతా ఎవరి పిల్లలండి? దేవుని పిల్లలైనప్పుడు ఒక కుమారుడు ఇంకో కుమారుని చంపమని చెప్తాడా దేవుడు? చెప్పడండి. అంటే మనిషి మెదడులో పుట్టిన ఆలోచనలు ఇవి. అదే యేసుక్రీస్తు తాను బతుకున్న కాలంలో ఈ మాట చెప్పాడండి. ఒకసారి చూద్దాం యోహాను సువార్త పదహారో అధ్యాయం రెండో వచనం. యోహాను సువార్త పదహారో అధ్యాయం రెండో వచనం. యోహాను సువార్త పదహారో అధ్యాయం రెండో వచనం.
వారు మిమ్మును సమాజ మందిరములో నుండి వెలివేయుదురు.
వారు మిమ్మల్ని సమాజ మందిరములో నుండి వెలివేయుదురు,
మిమ్మును చంపు ప్రతి వాడు
మిమ్మును చంపు ప్రతివాడు
మిమ్మును చంపు ప్రతివాడు
తాను దేవునికి సేవ
తాను దేవునికి సేవ చేయుచున్నానని
తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకున్న కాలం వచ్చుచున్నది. ఎవరు సేవ చేస్తానంట?
మిమ్మల్ని చంపు ప్రతివాడు దేవునికి సేవ చేస్తున్నాడని చెబుతాడంట, అనుకుంటాడంట. అనుకోని కాలం వచ్చుచున్నది అన్నాడు. అదే నేటి సమాజంలో జరుగుతుంది. జిహాద్ పేరుట ఎవరు చేస్తున్నారో తెలుసా? ముస్లిమ్స్, వేరే దేశంలో ఉన్నవారు. ఈరోజు మన దేశానికి కాపలా ఎందుకు? వేరే దేశాలకు కాపలా ఎందుకు? ఉగ్రవాదం పేరుతో మనుషులు చంపుతున్నారు. మళ్ళీ దానికి పెట్టిన పేరు దేవుని సేవ. యేసుక్రీస్తు ముందే చెప్పేశాడు ఏమని? అలాగ చేసేవారున్నారు, నా పేరు అంటే దేవుని పేరు చెప్పి మనుషులు చంపేవారు ఉన్నారు. మన పాఠం ఏంటి? ఆత్మాహుతుల ఆత్మ రక్షకుల. ఏం చేస్తున్నారు ఈ జిహాద్ పేరుట, ఈ యుద్ధాల పేరుట అంటే తాము చంపడమే కాకుండా తమకు తాము హుతులు హతులైపోతున్నారు. ఆత్మాహతులు, ఆత్మాహుతుల ఆత్మరక్షకుల అంటే తమం తాను చంపుకోవడమే కాకుండా మరికొంతమందిని కూడా చంపుతున్నారు. చావు చంపు వారి నినాదం. నువ్వు చావ చంపాలి వారిని, లేదా నువ్వే చచ్చిపోవాలి. ఈ నినాదంతో నడుస్తున్నది జిహాద్. మరి దేవుడు మనిషిని చంపడానికా సృష్టించింది? మనుషుల్ని చంపడానికా సేవ చేయమంటుంది? కానే కాదండి, కానే కాదు. ఎందుకు అలా చేస్తున్నారు మరి? ఎందుకు అలా అటువంటి ఆలోచనలు ఎందుకు బ్రతుకుతున్నారు? ఎందుకు అలా చిన్న పిల్లలకే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. వాడేమో రెండు సంవత్సరాలు, అదే ఒక రెండు అడుగులు కూడా ఉండడు, వాడికి ఐదు అడుగులు నాలుగు అడుగులు గన్నేస్తారు పెద్దది. మీరు కావాలంటే యూట్యూబ్లో చూడండి, కొట్టి జిహాద్ ఉగ్రవాదం అని కొట్టండి, పిల్లలకు ట్రైనింగ్ ఇస్తున్న వీడియోస్ మీకు కనిపిస్తాయి. వాళ్ళేమో చిన్న పిల్లలు పసితనంలో నేర్పించాల్సింది ప్రభు మాటలైతే పసితనం నుంచే నేర్పిస్తున్నవి ఎవరి మాటలు? ఏ మాటలు? మనిషిని బ్రతికించాలి, మనిషిని దేవుడి వైపు తిప్పాలని నేర్పించాల్సిన మాటలకు బదులు వారి హృదయంలో ఏం పెంచుతున్నారంటే, ఒక మనిషిని చంపాలి నువ్వు. చిన్నప్పటి నుంచే గన్నులిచ్చి వారు ట్రైనింగ్ ఇస్తారు. ఎందుకు అలా మారిపోతున్నారు? మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పదిహేను వచనం. మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం పదిహేను వచనం. వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో దేవుడు చెప్తున్నాడు చూడండి. ఇరవై మూడో అధ్యాయం పదిహేను వచనం యేసుక్రీస్తు చెబుతున్న మాట, అయ్యో వ్యాసదారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టువచ్చెదరు.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రము భూమిని
అతడు కలిసినప్పుడు అతను మీకంటే రెండంతల నరకపాత్రునిగా చేయుదురు.
మీకంటే రెండంతల
ఎందుకు అలా చేస్తున్నారు అంటే, ఇదిగో మా మతంలో వాడు లేడు, మేము నమ్ముతున్న విశ్వాసాల్లో వాడు లేడు, కాబట్టి మా మతంలో కలుస్తావా, నీ ప్రాణం తీయాలా. మతంలో కలుపుకున్నట్టు కంట మీరు సముద్రమును భూమిని చుట్టూ వచ్చెదరు. అంటే అలా జరిగించడానికి ఎంతకైనా తెగిస్తారు, చివరికి ప్రాణాలు తీస్తారు, తమ ప్రాణాలు కూడా తీసుకుంటారు. ఎందుకు ఇదంతా జరుపుతున్నారు? మతం అంటే మతంలో ఉండడానికి ఉన్నవాడు చంపడానికి ప్రయత్నం చేస్తాడా? అందుకు నిదర్శనం బైబిల్లో ఉన్న సౌలు. సౌలు ఏం చేసేవాడు? తన యూదా మతాన్ని కాపాడుకోవడానికి క్రీస్తుని అంగీకరించిన విశ్వాసులందరినీ ఆడవాళ్ళని పురుషులని తేడా లేక ఇంటింటా జొచ్చి జుత్తులు పట్టుకుని బయటికి ఈడ్చుకొని వచ్చేవాడు ఎవరు?
క్రైస్తవ సౌలు.
సౌలు. ఎందుకు? ఆయన ఎక్కడ ఉన్నాడు అప్పుడు? మతంలో ఉన్నాడు కనుక. మతంలో ఉన్నవాడు మరేమీ ఆలోచించడు, నాశనం చేయడానికి పాడు చేయడానికే ప్రయత్నం చేస్తాడు. ఈరోజు సమాజంలో యుద్ధాలు జరుగుతున్నాయి, దేనికి కారణం ఏంటి? ఇదిగో నా మతాన్ని నేను కాపాడుకోవాలి, నా మతాన్ని ఆ అనేకుల పైన చూపించాలి, అనేకులు నా మతంలో కలుపుకోవాలని ప్రయత్నాలు ఇవన్నీ. దేవుడు అవయవాలు ఇచ్చింది ప్రాణాలు తీసుకోవడానిక, ఆత్మాహుతి చేసుకోవడానిక, అనేకుల్ని చంపడానికి ఈ అవయవాలు ఇచ్చాడు? అందుకోసమే ముందుగానే దేవుడు చెప్పాడు. రోమపత్రికలు చూడండి ఒకసారి, రోమపత్రిక ఆరో అధ్యాయం పదమూడో వచనం. రోమపత్రిక ఆరో అధ్యాయం పదమూడో వచనం, మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. ఏం చేయకూడదని చెప్తున్నాడు? ఈ దేహాన్ని దుర్నీతి సాధనములుగా, దేవుని పనులు నీతి సంబంధమైన పనుల కోసం కాకుండా నీ అవయవాలను దుర్నీతి సంబంధమైన క్రియలకు అప్పగించకూడదు.
పాపం.
అంటే ఒక మనిషిని చంపడం కానీ తనకు తాను చంపుకోవడం పాపమా కాదా?
పాపం.
అందుకని దేవుడు ఒక ఆజ్ఞ పెట్టాడు, ఏంటి? నరహత్య చేయకూడదు. నరహత్య చేస్తే ఏం జరుగుతుంది?
పాపం.
నరకంలో పడతాం. ఆత్మాహుతి చేసుకున్న, హత్య చేసిన ఎక్కడుంటాం?
నరకం.
పాతాళంలో. చూడండి, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం ఎనిమిదో వచనం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం ఎనిమిదో వచనం, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ప్రకటన ఇరవై ఒకటి ఎనిమిది. నరహత్య జరిగించేవాడు, నరహత్య తనను తాను చంపుకునేవాడు ఎక్కడ ఉంటాడు? పాతాళంలో ఉంటాడు. పాతాళంలో ఉంటాడు. మరి దేవుడు ఈ భూమి మీద పుట్టించి సేవ చేయమన్నాడు. ఎలా సేవ చేయమన్నాడు? ఎలా సేవ చేయమన్నాడు? ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం. ఒకటో యోహాను పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం. ఆయన మన నిమిత్తం ప్రాణం పెట్టెను గనుక, ఆయన మన నిమిత్తం తన ప్రాణం పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తం మన ప్రాణము పెట్టబద్ధులమై ఉన్నాం. దేవుడు సేవ అంటే ఏంటో తెలుసా? అవసరమైతే సహోదరుల నిమిత్తం ప్రాణం పెట్టమన్నది మార్గం. మనము నమ్ముతున్న విశ్వాసం. చావు, చంపు, చావు అనేది మతం పేరిట చేస్తే బ్రతుకు బ్రతికించు అన్నది దేవుని నినాదం, దేవుని సేవ. నువ్వు బ్రతుకు, మరో కొంతమందిని దేవునిలో బ్రతికించు, అది అండి దేవుని సేవ. అలా ఉపయోగించమన్నాడు ఈ అవయవాలను సాధనాలుగా, దుర్నీతి సాధనములుగా పాపములుగా అప్పగింపండి అని చెప్తూ మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించండి అన్నాడు. దేవుని సేవ అంటే ఇగో ఇతరులకు సహాయం చేయడం, దేవుని సేవ అంటే పేదవారిని కనికరించడం, దేవుని సేవ అంటే న్యాయంగా నడుచుకోవడం, దేవుని సేవ అంటే ఒక ఆత్మను రక్షించే వాక్యం చెప్పడం, దిక్కులేని పిల్లలను విధవరాండ్రని కనికరించడం, అది దేవుని సేవ. ఒక మనిషిని నాశనం చేయాలనుకునేది దేవుని ఉద్దేశాలు కానే కావు. మనిషిని కాపాడడం అనేది అవసరమైతే వారి నిమిత్తం ప్రాణం పెట్టేంత స్థితిలోనికి వెళ్ళిపోవాలి. అది దేవుని యందు భయభక్తి అంటే. నువ్వు భక్తి చేస్తే ఒక మనిషి బాగుపడాలనుకోవాలి. నువ్వు భక్తి చేస్తే ఒక మనిషిని సన్మార్గంలో నడిపించాలనుకోవాలి. అంతేగాని నువ్వేదనుకుంటున్నావో అది దాన్ని రుద్ది మనుషులు నాశనం చేయాలని చూస్తున్నావంటే నీలో ఉన్నది దేవుని ఆలోచన కాదు. దేవుని ముసుగులో భ్రష్టాత్మ కలిగి ఉన్నాం అన్నమాట.
అర్థమవుతుందండి? అందుకోసమే యూదాపత్రికలో ఒక అద్భుతమైన మాట దేవుడు రాపించాడు చూడండి. యూదాపత్రిక ఒకటో అధ్యాయం, యూదాపత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. యూదాపత్రిక, యూదా రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. సందేహపడువారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించుడి. అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించండి. శరీర సంబంధమైన వారి అపవిత్ర ప్రవర్తనకు ఏ మాత్రం ఒప్పుకొనక దానిని అసహ్యించుకొనుతూ భయముతో కొందరిని కరుణించుడి. చూడండి, నీ ప్రాణాన్ని మీరు, మీ ఆత్మను మీరు రక్షించుకోండి. మీ శరీరాన్ని, మీ ఆత్మను అపవిత్రతకు అప్పగించకుండా మీ దేహాలను, మీ ఆత్మను కాపాడుకుంటూ కొందరినైనా అగ్నిలో నుండి లాగండి. చూసారా? బ్రతుకు, నువ్వు బ్రతుకు దేవునిలో, మరికొంతమందిని దేవునిలో బ్రతికించు అని దేవుడు చెప్తున్నాడు మనకి. ఆత్మ రక్షకులుగా మీరు తయారవ్వాలి. ఒక మనిషిని అగ్నిలో నుండి లాగే ఆత్మగా మీరు రావాలి. ఆత్మ రక్షకుల, ఆత్మాహుతుల. దేవుని కోసం, దేవుని పిల్లల్ని రక్షించడానికి చనిపోయే స్థితిలో ఉన్నారా? దేవుని పేరు చెప్పి అనేక మందిని చంపే స్థితిలో ఉన్నారా? చూసారండి ఎంత తేడా కనిపిస్తుందో దేవుని ఆలోచనలకు మనుషుల యొక్క ఆలోచనలకు. మనుషుల ఉద్దేశాలు దేవుని ఉద్దేశాలుగా చెబుతూ అనేక మందిని ఈరోజు ఉగ్రవాదం పేరుతో అనేక మందిని చంపేస్తున్నారు. దీనికి కారణం ఏంటి? దేవుని సేవ ఏదో తెలియకపోవడం. ఆత్మను రక్షించాల్సింది పోయి, ఆత్మను రక్షించడానికి ప్రాణం, చివరికి ప్రాణం కూడా పెట్టాల్సింది పోయి ప్రాణాలు తీస్తున్నారంటే వారికి దేవుని ఆలోచన అర్థం కాలేదు, దేవుని మనస్సు వారికి తెలియలేదు. ఈరోజు సమాజం అలాగ ఉందండి. ఇటువంటి సమాజాన్ని దేవుని మార్గం వైపు నడిపించేది ఎవరండి? ఈ జీవవాక్యాన్ని చేత పట్టుకున్న మనమే. ఆత్మాహుతులుగా మారిపోతున్న ఈ సమాజాన్ని ఆత్మ రక్షకులుగా మార్చాల్సింది మనమేనండి. ప్రతి ఒక్కరి వాక్యాన్ని, ప్రతి ఒక్కరి ఆత్మలను ఈ జీవవాక్యమును వారికి తెలియజేసి వారి హృదయంలో ఈ వాక్యాన్ని నిలబెట్టగలిగితే వారి ఆత్మను రక్షించుకున్న వారు అవుతారండి. అందుకోసమే యాకోబు పత్రికలో ఏమంది ఒకటి ఇరవై ఒకటిలో, మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికంతో అంగీకరించండి అన్నాడు. అంటే ఒక మనిషిని ఆత్మను రక్షించే ఆయుధం మీ దగ్గర ఉంది. ఏంటది? వాక్యం.
అదే ఎఫెసీ రాసిన పత్రికలో ఈ మాట ఉంటుంది, ఒకసారి చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం, ఎఫెసీలకు రాసిన పత్రిక ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనం. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేడవ వచనం.
మరి
మరియు రక్షణ అను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొని అంటున్నాడు.
మరియు రక్షణ దేవుని వాక్యం.
దేని ధరించుకోవాలంట? ఆత్మాహుతులుగా కాదు, ఆత్మరక్షకులుగా మనం ఉండాలి. దేవు అది దేవుని సేవ అంటున్నారు, ఇది దేవుని. ఏది నిజమైన దేవుని సేవ? మనిషిని రక్షించడమా, మనిషిని చంపడమా?
రక్షించు.
అది అటువంటి ఆత్మాహుతులుగా కాక ఆత్మరక్షకులుగా దేవుని సేవ జరిగించి మన దేవుని యొద్దకే వెళ్ళాలి. ఇటువంటి ఆత్మాహుతులుగా జీవితాలను నాశనం చేసుకుంటున్న మనుషులకి ఆత్మరక్షకులుగా తయారు చేసే బాధ్యత మనదే. వాక్యం చేత పట్టుకున్న వారే. ఇంకెవరండి ఈ మాటలు చెప్తారు సమాజంలో? ఎక్కడైనా మనం వినగలుగుతున్నామా? దేవుని ఉద్దేశాలు కానీ, మనిషిని బాగు చేసే మాటలు కానీ చెప్పేవారే సమాజంలో లేదు. ఆ బాధ్యత దేవుడు మనకిచ్చాడు, వాటిని జరిగిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరమందు ఆశ.